సార్ పట్టుకోండి సార్, అందరూ అన్న పివిటి గారు కొంచెం ఎదర్రండి ఎదర్రండి ఎదర్రండి.
వరద బాధితుల సహాయార్థం భీమవరం నియోజకవర్గంలో వివిధ సంస్థలు, వివిధ సంఘాల వారు ఎవరికి తోచిన సహకారం వారు చేస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు భీమవరం యూత్ ప్రభాస్ అసోసియేషన్ వారు లక్ష యాభై వేల నూట పదహారు రూపాయలు వరద బాధితుల సహాయార్థం ఇచ్చారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను అభినందనలు తెలియజేస్తున్నాను. యూత్ అనేది ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయ చేయటం చాలా అభినందనీయం. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
చెప్పండి.
ఈరోజు వరదల బాధిత సహాయ నిధి ఈ ఫండ్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ మరిన్ని రోజులు ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తామని భీమవరం ప్రభాస్ తెలియజేస్తాను.
మా హీరో మాకు ఇచ్చిన స్ఫూర్తితో మేము కూడా భీమవరం ఫ్యాన్స్ తరఫున లక్ష యాభై వేల నూట పదహారులు మా స్థానిక శాసనసభ్యులు అంజిబాబు గారికి సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇవ్వడం జరిగింది. దీనికి అందరూ పెద్దలు, మా భీమవరం టౌన్ అభిమానులు అందరి సహకారంతో మీ కార్యక్రమం విజయవంతం చేస్తాం.
మా భీమవరం ఎమ్మెల్యే గారికి ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ మరి క్షత్రియ యూత్ వీరందరూ కూడా, ఎందుకంటే ఎంతో గొప్ప మనసుతోటి సుమారు లక్ష యాభై వేల రూపాయలు ఈరోజు మరి ఎమ్మెల్యే గారు అంబి అంజిబాబు చేతుల మీదుగా మరి ఆ యొక్క బాధ్యతలకు అందజేసే అందజేయడానికి వారందరూ కూడా మరి పెద్ద మనసుతో సహకరించి ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలోని మరి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ఆర్థికంగా సహాయం చేసినటువంటి పెద్దలకు కానివ్వండి, ఈ యొక్క ఆలోచన చేసినటువంటి ప్రభాస్ ఫ్యాన్స్ అజయ్ గారు కానివ్వండి, అదేవిధంగా మా పీవీటీ గారు కానివ్వండి, వీరందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా భీమవరం తరఫున, జనసేన పార్టీ తరఫున, మా పవన్ కళ్యాణ్ తరఫున మేము అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
భీమవరం గురించి చెప్పక్కర్లేదు. భీమవరం ప్రభాస్ ఫ్యాన్స్ అంటే ఆ హడావిడి ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసు. భీమవరం ప్రభాస్ ఫ్యాన్స్ తరపున సీఎం ఫండ్ లక్ష యాభై ఐదు వేలు ఇవ్వడం జరిగింది ఈరోజు భీమవరంలో. ఈ సందర్భంగా ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలకి కూడా మరి అటో కోటి రూపాయలు ఇటో కోటి రూపాయలు రెండు కోట్లు కూడా వరద బాధితులకి మరి ఏ హీరో ఇవ్వలేనంత మరి ఈరోజు యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారు మరి విరాళం ఇవ్వడం జరిగింది. మరి గతంలో పోల్చుకుంటే ప్రభాస్ గారు సేవా కార్యక్రమంలో ముందే ఉంటారు. ఎన్నో సేవా కార్యక్రమంలో ఆయన ఎంతోమందికి మరి చేయటం జరిగింది. ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఎప్పుడు కూడా సేవా కార్యక్రమంలో ముందుండి ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది. మరి ఇలాంటి సేవా కార్యక్రమంలో మరి మన శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారి చేతుల మీదుగా ఈరోజు మరి మేము లక్ష ఒక లక్ష యాభై వేల రూపాయల నూట పదహారులు మరి ఆయనకి చెక్ అందజేయడం జరిగింది. మరి ఆయన కూడా ఇలాంటి విషయాల్లో ముందుండి మరి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ ఇలాంటి ఎమ్మెల్యే గారి చేతుల మీద మేము అవటం, అలాగే ఆ వరద బాధితులకి ఈ డబ్బు అందజేయడం మరి ప్రభాస్ ఫ్యాన్స్ తరపున మాకు చాలా ఆనందంగా ఉంది.
మొన్న జరిగిన గత నెలలో జరిగిన మన విధ్వంసం చూశారు. విజయవాడలో వరద బాధితులు ఎంత బాధలు పడ్డారో చూశారు. అలాగే ప్రభాస్ ద్వారా ప్రభాస్ గారు ఎంత పెద్ద చెయ్యో మీ అందరికీ తెలుసు. ఆయన పెట్టడంలో అయితే ఆయన కొట్టినోళ్ళు ఉండరు. అలాగే భీమవరం నుంచి ప్రభాస్ ఫ్యాన్స్ ఆర్థిక సాయం ఎమ్మెల్యే గారు సీఎం రిలీఫ్ ఫండ్కి లక్ష యాభై వేల రూపాయలు అందజేయడం జరిగింది. ఇది అందరికీ ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలండి. Thank you. అలాగే.